Welcome to Prudhvi TV. Janagama జిల్లా దేవరుప్పుల మండలం అప్పిరెడ్డిపల్లి గ్రామం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కౌడగాని అనూష మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించండి. దుర్గమ్మ గుడి నిర్మిస్తా, గ్రామాన్ని ఎమ్మెల్యే సహకారంతో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతా.
మన గ్రామంలో ఉన్న సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, విద్యుత్ వ్యవస్థ కానీ, ఎలాంటి సమస్యలున్నా మన మేడం గారితో మాట్లాడి మనం తీర్చుకుందాం వాటి సమస్యలను. ప్రతి ఇంటికి, ప్రతి గడపకు నేను వస్తా, ఏ సమస్య ఉందని తెలుసుకుంటా. ప్రతి నెల గ్రామ సభ మీటింగ్ పెడతా, సమస్యలను తీర్చుకుందాం. నేను డబ్బుతో ఆ డబ్బును ఆశించి రాలే. మన ప్రతి పైసా మీకోసమే ఖర్చు పెడతా, మీకోసమే చేస్తా. అవినీతి లేని పాలనగా నేను చేస్తా గెలిచాక. నాకు వచ్చే ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. గ్రామంలో నేను ఏ విధంగా ఉంటానో నేను నిరూపించుకుంటాను. మనది అధికారం, మన ఎమ్మెల్యే, మన ఎంపీ, ఏ సమస్య అయినా మేడం దగ్గరికి నేను వెళ్తాను. మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా నేను తీరుస్తానని మీకు మాటిస్తున్నాను. నేను గెలిచాక మన గ్రామంలో నా మొదటి పని దుర్గమ్మ గుడి కట్టించే బాధ్యత నాది. మేడం సహకారంతో కంపల్సరీ నేను కట్టిస్తా, దుర్గమ్మ గుడి కట్టిస్తా, నేను హామీస్తున్నాను. జై కాంగ్రెస్! ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! యశస్వి రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
మండల లీడర్లకి, అట్లనే గ్రామ లీడర్లకి, సర్పంచ్ అభ్యర్థి అనుష మరి వార్డు మెంబర్లందరికీ, ముందున్న గ్రామస్తులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి పేరు పేరున నా నమస్కారాలు. ఇక్కడ ఇందాక శ్రీరామన్న అన్నట్టు ఇది గెలిచినాక విజయోత్సవ ర్యాలీకి వచ్చినట్టే ఉంది. అనుష గెలుపు అనేది ఖాయం. అప్పిరెడ్డిపల్లిలో ఎగిరేది కాంగ్రెస్ జెండా, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఇందాక ఇదే ప్రచార రథంపై వస్తుంటే మనోళ్ళు చెప్తుండే ఇక్కడ ఒక అరాచక పాలన ఉండే అని చెప్పి ఎన్నో ఇబ్బందులు పెట్టిండ్రు, గతంలో ఎన్నో ఏళ్ల నుంచి ఏలుతుండ్రు వాళ్ళే అని. మార్పు అనేది అవసరం. పాలకుర్తి నియోజకవర్గానికి ఎట్లయితే మార్పు అవసరమని, ఆ దౌర్జన్య పాలన వద్దని యూత్ మంచి యాక్టివ్గా చేయగలుగుతుంది. అనుషాను కూడా ఆదరించి గెలిపియండి మంచి మెజారిటీ తోటి అనుషాని, వార్డు మెంబర్లందరినీ కూడా. మన అభివృద్ధి పాలకుర్తి నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి కూడా మొత్తం ఒక 2000 కోట్లకు పైబడే అభివృద్ధి పనులు తెచ్చుకున్నాం మనం. అందులో దేవరుప్పల మండలానికి బ్రిడ్జిలు వచ్చినాయి, కొన్ని రోడ్లు వచ్చినాయి. దాంతో పాటుగా గోడౌన్ ఇప్పుడు కోడ్ అయిపోయినాక గోడౌన్ పెట్టించిన, అది కోడ్ అయిపోయినాక టెండర్ అవుతుంది. దాంతో పాటు అవుతాం, అంత పెద్దది అది సబ్ స్టేషన్ 131 కోట్లది. ఇంకా వానకొండయ్య గుట్ట కూడా కోటి కోటిన్నర తోటి ఆల్రెడీ తీసుకొని వచ్చిన ఫండ్, ఆ ఎస్టిమేషన్ వేయించిన ఆ పనులు కూడా అవుతాయి. ఇంకా గ్రామ అభివృద్ధి ఏది కావాలన్నా కానీ అధికార పార్టీలో ఉన్న మన అభ్యర్థిని గెలిపించుకుంటే రేపు అభివృద్ధి పనులు అవుతాయి. మన ఓటు వృధా అయినా పర్వాలేదు అన్న ఉద్దేశం ఎవరికైనా ఉంటే వేరే పార్టీ వాళ్ళకి వేయొచ్చు, ఎందుకంటే వాళ్ళు గెలిచిన ఆడ చేసేది ఏం లేదు, నా దగ్గరికి రారు. అభివృద్ధి పనులు కావాలని వాళ్ళు అడగరు. అడుగుతారా వాళ్ళు? అభివృద్ధి పనులు కావాలని అడగరు కదా.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఏడ పేరు వస్తుందో అని చెప్పి. మరి అట్లాంటి వాళ్ళు గెలిచి ఏం లాభం? అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. అట్లాంటి వాళ్ళు గెలిచినా ఒకటే, గెలవకపోయినా ఒకటే. వాళ్ళు రారు, అభివృద్ధి పనులు ఏవి కూడా మన గ్రామానికి చేపియలేరు. కాబట్టి ఇంకా మన గ్రామంలో చేసుకోవాల్సిన అభివృద్ధి పనులు ఎన్నో ఉన్నాయి, అన్నీ కూడా జరుగుతాయి. ఒకదాని తర్వాత ఒకటి ఖచ్చితంగా పెట్టిస్తా, అది నేను చేస్తా. అభివృద్ధి నా వంతు. మరి ఓట్లు వేయడం వేస్తారా అందరూ? మనకి ప్రభుత్వ పథకాలు కూడా ఎన్నో వచ్చినాయి. ఉచిత బస్సు ప్రయాణమే కానివ్వండి, 200 యూనిట్ల కరెంట్ అయితే ప్రతి నెల ప్రతి ఇంట్లో 800 నుంచి 1000 రూపాయలు మిగులుతుంది. ఇంకా బస్సు ప్రయాణము కూడా, ఉచిత బస్సు ప్రయాణము, సన్న బియ్యం వండుకొని తింటున్నారు అందరూ, దాని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. రేషన్ కార్డులు కూడా అప్పుడు ఇచ్చింది మనమే, ఇప్పుడు ఇస్తుంది మనమే రేషన్ కార్డులు. ఇంకా ఎవరికైనా లేకపోయినా కానీ రేషన్ కార్డులు అనేది ఒక నిరంతర ప్రక్రియ, అందరికీ కూడా తప్పకుండా రేషన్ కార్డులు వస్తాయి. ఆరోగ్యశ్రీ పరిమితిని కూడా 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచినాం. ఆనాడు ఇచ్చింది మనమే, దాన్ని పెంచింది కూడా ఇప్పుడు మన ప్రభుత్వంలోనే. ఇట్లా ఎన్నో వివిధ ప్రభుత్వ పథకాలు వస్తున్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా పెన్షన్లు కూడా వచ్చేది ఉంది. 2-3 నెలల్లో కొత్త వస్తాయి, అవన్నీ కూడా తప్పకుండా ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళకి పెట్టిస్తాం. ఇల్లు ఒకటో విడత మాత్రమే అయింది, ఇంకా 2 విడతలు ఉన్నాయి. ఆ 2 విడతలతో సహా చూసుకుంటే అందరికీ కూడా తప్పకుండా ఇల్లు వస్తాయి. ఒకటో విడతలో వచ్చిన వాళ్ళని చూసి వాళ్ళకే అనుకోకండి, ఇంకా 2 విడతలు ఉన్నాయి మనకి. అందరు సమానమే మాకు, కాకపోతే అందరికి ఒకటేసారి ఇయ్యలేం కాబట్టి ఇంకా 2 విడతలు ఉన్నాయి. ఎవరికి ఒకరికి ఇస్తే ఒకరికి అదే విధంగా అనిపిస్తుంది, కానీ 2 విడతలు అందరికీ కూడా ఇల్లు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి ప్రతి ఒక్కరికి. అభివృద్ధి జరగాలి, అప్పిరెడ్డిపల్లిలో అభివృద్ధి జరగాలి అంటే అనుషాని బ్రహ్మాండమైన మెజారిటీ తోటి గెలిపియండి, అనుషాని వార్డ్ మెంబర్లని. అభివృద్ధి లేకపోయినా పర్వాలేదు, గెలిపించుకొని దిష్టి బొమ్మలా కూర్చోబెట్టుకుంటాము అని అంటే వేరే వాళ్ళకు ఓటేయచ్చు, వాళ్ళు రారు. మీకు వాళ్ళ తత్వం తెలిసిందే, అధికార పార్టీలో ఉన్నామని కూడా వాళ్ళకి ఏముండదు. ఎమ్మెల్యే దగ్గరికి వాళ్ళు రారు, పనులు చేపించుకోరు, ఎటువంటి అభివృద్ధి కూడా జరగదు. కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. బ్రహ్మాండమైన మెజారిటీ తోటి ఇక్కడ అప్పిరెడ్డిపల్లిలో కాంగ్రెస్ జెండా ఎగరేయబోతున్నాము. రాయపర్తి మండల్ మనకు తెలుసు కదా, అక్కడ క్లీన్ స్వీప్ చేసినాం. బీఆర్ఎస్ వాళ్ళు లేనే లేరు.